హాయ్ అండి అందరికీ. రీసెంట్గా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద ఒక పోలీస్ కేసు అయితే నమోదు చేయాలి అని చెప్పేసి ఫిర్యాదు అయితే వచ్చింది. అది ఎక్కడ అనేది వివరాలు అయితే పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలో ఒక సభ నిర్వహించడం అనేది జరిగింది. ఆ సభ నిర్వహించి వరాహి డిక్లరేషన్ అలాగే సనాతన ధర్మ డిక్లరేషన్లో భాగంగా ఆయన కొన్ని డిక్లరేషన్ కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఆయన కొంతమందికి వ్యతిరేకంగా మాట్లాడటం జరిగింది. ఎవరైతే సనాతన ధర్మం మీద గతంలో అనుచిత వ్యాఖ్యలు చేశారో వాళ్ళందరికీ వ్యతిరేకంగా మాట్లాడటం జరిగింది. అందులో భాగంగా తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్, అంటే స్టాలిన్ సీఎం కాబట్టి ఆయన కొడుకు ఉదయనిధి స్టాలిన్ డిప్యూటీ సీఎం, ఆయన సనాతన ధర్మాన్ని గతంలో ఆయన మలేరియాతో పోల్చడం జరిగింది. అయితే ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు ఉదయనిధి స్టాలిన్కి వ్యతిరేకంగా కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. కొంతమంది సనాతన ధర్మాన్ని హేళన చేస్తున్నారు, అవహేళన చేస్తున్నారు అన్నట్లుగా మాట్లాడటం అయితే జరిగింది. అయితే దీనికి స్పందించిన తమిళనాడుకి సంబంధించిన కొంతమంది అడ్వకేట్లు, వంచిదన్ అనే అడ్వకేటు పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా కొన్ని ఎవిడెన్స్తో ఆయనకి వ్యతిరేకంగా కేసు నమోదు చేయడానికి అయితే పోలీస్ స్టేషన్కి అయితే అప్రోచ్ కావడం జరిగింది. అందులో భాగంగా పవన్ కళ్యాణ్ గారి మాటలు మతాలు రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి, మైనార్టీలని కించపరిచే విధంగా ఉన్నాయి. అందువల్ల ఆయన వల్ల మత ఘర్షణ జరగడానికి అవకాశం ఉంది కాబట్టి ఆయన మీద కేసు నమోదు చేయండి అని చెప్పేసి తమిళనాడుకి చెందిన ఆ వంచిదన అడ్వకేట్ పోలీసులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది. మరి పోలీసులు ఆ లీగల్ ఒపీనియన్ తీసుకొని మరి పవన్ కళ్యాణ్ గారి మీద కేసు నమోదు చేస్తారా లేదా అని చూడాలి. ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు అనేవి తమిళనాడు వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైనవి. ఎందుకంటే తమిళనాడు డిప్యూటీ సీఎంని టార్గెట్ చేశారు కాబట్టి. మరొక వైపు ఆయన రీసెంట్గా తమిళనాడుకి చెందిన కార్తీని కూడా టార్గెట్ చేయడం జరిగింది. దీన్ని బట్టి మరి తమిళనాడు మీద ఏమైనా పవన్ కళ్యాణ్ గారు ఏమైనా భారీ వ్యూహం రచిస్తున్నారా అనేది తెలవాలి. ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు తమిళనాడు వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశం అయితే అయినాయి. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.